జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శివుడి మంత్రము గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు చదివితే చాలా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయి. అలాగే ఎనిమిదో తారీఖు మనకి శివరాత్రి ఉంది కాబట్టి ఆ రోజు కనుక మీరు కటిక ఉపవాసం ఉండి ఆ రోజంతా ఉపవాస దీక్షలో ఉండి శివునికి అభిషేకం చేసి ఈ మంత్రాన్ని కనుక రోజంతా కూడా జపిస్తే ఇంకా మంచి మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయండి. చాలామందికి అసలు కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అవి అసలు జరగటం లేదని ఏ పని మొదలుపెట్టినా కూడా వాళ్ళకి అసలు సక్సెస్ అనేది రానే రాదండి. అసలు ఏమి చేస్తున్నామో ఎలా చేస్తున్నామో అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అంటే ఏ పని అయినా మొదలుపెట్టినివ్వండి, ఆ పని అనేది మధ్యలో ఆగిపోవటము, లేదా దాని మీద వ్యాపారస్తులైతే లాభం రాకపోవటము, ఇలాగా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అవి ఒక రకంగా అయితే అప్పుల వాళ్ళ నుండి బాధలు కొంతమందికి ఉంటాయి. ఆర్థికంగా ఇంట్లో సమస్యలతో కూడా ఇబ్బంది పడే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. ఇలా అసలు వాళ్ళకి ఏమీ తోచని దిక్కులేని స్థితిలో వాళ్ళకి చివరికి జీవితం మీదే విరక్తి కలిగి ఎందుకీ జీవితము అనుకునే స్థితిలోకి కూడా వెళ్ళిపోతూ ఉంటారండి. సమస్య ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే ఆ సమస్య నుండి మనం బయటపడాలి అనుకుంటే ఈ మంత్రాన్ని రోజు జపించవచ్చు. అలాగే రాబోయే శివరాత్రి రోజున గనక మీరు తప్పకుండా ఉపవాసము అనేది ఉంది శివునికి అభిషేకం చేయించి మీరు ఈ మంత్రాన్ని గనక మీకు వీలైనన్ని సార్లు ఆ రోజంతా కూడా చదివినా చాలా మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి అనడంలో సందేహం లేదండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అనే సామెత ఉంది కదండి. అలాగే శివుడిని మనము అభిషేకించి మనస్ఫూర్తిగా మనము కోరుకుంటే, అలాగే ఈ మంత్రాన్ని జపించడం వలన తప్పకుండా మన కోరిక ఎటువంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుందని భక్తుల యొక్క విశ్వాసం అండి. చాలామంది ఈ మంత్రాన్ని జపించడం వల్ల మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి ఆ ఘనకార్యాలు అనేవి వాళ్ళ జీవితంలో జరిగినాయి. అటువంటి పవర్ఫుల్ శక్తివంతమైన శివమంత్రము అండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం నమ శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం. ఓం నమః శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం. ఓం నమః శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు తప్పకుండా ప్రతిరోజు చదివితే మన జీవితంలో ఒక అద్భుతమేనండి మన జీవితానికి. అలాగే శివరాత్రి రోజున కంపల్సరీగా మీరు చదవండి. మీకు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా ఒక కొలిక్కి వచ్చి ఒక మార్గము అనేది మీకు కనిపిస్తుంది అనడంలో అస్సలు సందేహం లేదండి. ఏది ఏమైనా నమ్మకం ఉన్న వాళ్ళే ప్రయత్నించండి. నమ్మకం లేని వాళ్ళు అసలు దీని జోలికి రావద్దు. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మంచి మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో కలుగుతాయండి. జై వారాహి మాత. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.